హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఇప్పుడే ఫీవర్ అయితే తగ్గిపోయిందండి టోటల్గా అయితే. ఫ్లూయిడ్ పెట్టాడు కదా, సో ఇప్పుడైతే బాగానే ఉన్నాను. కానీ కొంచెం ఎందుకో డల్గా ఉంది, మొత్తం బాడీ మొత్తం పెయిన్స్గా ఉంది. అలా ఇంట్లోనే ఉంటే ఇలానే ఉంటావు అనేసి బావ అయితే అండ్ నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా రెడీ అవ్వు అంటే, నేనైతే సర్ప్రైజ్ అనగానే నా పానం అయితే లేచి వచ్చిందండి. సర్ప్రైజ్ అనగానే నా పానం అయితే లేచి వచ్చిందండి. నేనైతే హెల్త్ బాగాలేకున్నా కానీ రెడీ అయ్యాను. ఇప్పుడే స్నానం అయితే చేశాను. అండ్ పాపకైతే స్నానం చేయించిండు బావనే. అండ్ ఇప్పుడైతే డ్రెస్ అయితే వేస్తున్నాడు తనకు. నేనైతే ఇలా బయట అయితే కూర్చున్నానండి. అండ్ ఇప్పుడైతే మేము కల్వకుర్తికి అయితే వెళ్తున్నాము. ఏం సర్ప్రైజ్ ఇస్తాడో నేను కూడా మీతో పాటే చూస్తాను. ఏం సర్ప్రైజ్ ఇస్తాడో నేను కూడా మీతో పాటే చూస్తాను. అండ్ వీడియో అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అలాగే మన ఛానల్ నచ్చిన వాళ్ళు, మన వ్లాగ్స్ నచ్చిన వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చిన్ను రెడీ అయినావా? చిన్ను, ధృతి రెడీ అయినావా? బొట్టు పెట్టినావా? చి, ఏం బాగుంది, ఏం బాగుంది?
No, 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 no.
ఉండనా? దా ఇంకెళ్దాం దా. ఏడికి వెళ్తున్నావు చిన్ను?
హైదరాబాద్. హైదరాబాద్ ఏడికి వెళ్తున్నావు చిన్నమ్మా? బాయ్ అమ్మ ఒకటి.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. హలో హలో మేడం, ఎక్కడా? తీయరు గేటు, తీయరు. నేను తీసినారా గేటు? చిన్ను నేను రాను, నేను రాను, బాయ్.
దా.
ఏడికి వెళ్తున్నావు?
దా.
నేను రాను, బాయ్.
దా. బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు. అయితే నువ్వు రాకున్నా పర్లేదు, బాయ్.
ఫ్రెండ్స్ పాప అయితే ఎప్పుడైనా ఒళ్ళో పడుకునేది, ఎప్పుడైనా ఒళ్ళో పడుకునేది. చాలా పెద్దదైపోయింది. ముందర అయితే కూర్చొని చూడండి, గాలి వస్తుంది బాగా. ముందర కూర్చుంటానైతే ఏడుస్తుంది, అందుకే ముందర కూర్చోబెట్టాను. ఫ్రెండ్స్ ఇప్పుడే అయితే కల్వకుర్తికి ఎంట్రీ అయ్యాము, ఇప్పుడైతే వచ్చేస్తున్నాము. ఇప్పుడైనా చెప్తావా ఎందుకో చెప్తావా చెప్పవా?
ఏంటిది కల్వకుర్తికా? చెప్తాదా? చెప్పాలి. బర్త్డేకు ఏమి ఇయ్యను పార్టీ.
ఓయ్ ఏం చేస్తున్నావు? తింటావా? తింటావా?
818 రేటే సేమ్ సింగిల్ ఫోన్ దాని తర్వాత 800.
అందుకే వద్దన్నా. రేపు ఆర్డర్ పెడతలే నాకు ఒకసారి 11 గంటలకు 11:30 ఫోన్ చేయి.
చేయనా? మర్చిపోకండి, నేను ఫోన్ చేస్తా కానీ.
కలర్ బ్లూ ట్రై చేస్తా, బ్లూ లేకపోతే ఇంకా బ్లాక్.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, కల్వకుర్తికి అయితే బావ తీసుకొని వెళ్ళాడు. కానీ మొత్తం అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు అయిపోయింది. బావ సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. ఏంటి అంటే, నేనైతే చాలా రోజుల నుంచి నా కెమెరా సరిగ్గా రావట్లేదు, ఫోన్ కావాలని అయితే ఇంతకు ముందే అడిగానండి. సో అడిగినప్పుడైతే ఏమనలేదు. ఇప్పుడైతే నేను ఇలా డల్గా ఉన్నాననేసి సర్ప్రైజ్ ఇద్దామని ఫిక్స్ అయ్యాడంట. సో మేమైతే షాప్కి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడైతే బావ వచ్చేసి iQOO Z7 Pro mobile ఏదో అడిగిండు. అయితే ఆ ఫోన్ అయితే లేదండి అక్కడ. అయితే రేపైతే 11:30కి అలా తెప్పిస్తామని చెప్పేస్తే మేమైతే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే ఆ ఫోన్ ఇప్పుడైతే కెమెరా బాగుందంట. సో అందుకనే నాకైతే కెమెరా ఉన్న ఫోనే కావాలన్నట్టు అక్కడ ఏ ఫోన్ ఉన్నా నేనైతే తీసుకోలేదండి. అందుకే రేపు తెప్పిస్తా అని చెప్తే నేనైతే వచ్చేసాను. నేనైతే చాలా అప్సెట్ అయ్యానండి. ఫోన్ అనగానే నా పానం అయితే లేచి వచ్చింది. అండ్ ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 7:30 అలా అయిపోయింది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు అయితే ఎక్కడిదక్కడ వేసి వెళ్ళాము. ఎందుకంటే మార్నింగ్ హెల్త్ ఏం బాగాలేకుండే కదా, కనీసం వంట కూడా చేయలేదండి అసలు. బావ అయితే బయట టిఫిన్ చేసిండంట. నేనైతే మార్నింగ్ 2 ఆపిల్స్ ఉన్నాయి, పాప నేనైతే ఆపిల్స్ తిని అలానే పడుకున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ అయితే బాగా గ్లూకోజ్ పెట్టిండండి. ఇంకా గ్లూకోజ్ పెట్టినాక సెట్ అయిపోయింది. అలా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ వచ్చేసి ఇక ఇంటికి వచ్చినాక ఇలా అయితే వర్క్ మొత్తం చేసుకుంటున్నాను. ఇల్లు అయితే ఎక్కడిదక్కడనే ఉండిపోయిందండి. అందుకనే ఇలా మొత్తం సర్దేసుకుంటున్నాను. పాప అయితే ఆడుకుంటుంది బయట. సో అందుకనే నా వర్క్ అయితే ఇలా కంప్లీట్ చేసుకుంటున్నానండి. అండ్ ఫోన్ ఇప్పిస్తానగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే అస్సలు కెమెరా రావట్లేదండి. ఈ ఫోన్ కూడా మంచిదేలే, Oppo A55 నా దగ్గర అయితే ఉన్నది. అండ్ పాప అయితే పగలకొట్టిందండి, మొత్తం కింద వేసి కొట్టేసరికి కెమెరా దగ్గర ఇలా ఇలా పగిలినట్టు అయింది. సో కెమెరా అనేది కొంచెం బ్లర్ వస్తుంది, అందుకనే నాకు ఫోన్ అయితే కావాలని చెప్పాను, అందుకనే ఇప్పిస్తా అని చెప్పిండు ఫ్రెండ్స్. సో రేపైతే తీసుకొస్తాను చెప్పాను. కంపల్సరీ మీతో అయితే ఫోన్ తీసుకొచ్చిన తర్వాత షేర్ చేసుకుంటానండి. అండ్ మన వీడియో అయితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ చెప్పడం మర్చిపోయానండి, మార్నింగ్ పెట్టిన షార్ట్కి అయితే చాలామంది రెస్పాన్స్ అయ్యాడు అండ్ కామెంట్స్ కూడా వచ్చినాయండి. నా కామెంట్ పెట్టిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి చాలా thank you అండి, thank you so much. ఎందుకంటే నా హెల్త్ గురించి మీరు కూడా ఆలోచించి టైం స్పెండ్ చేసి మరీ కామెంట్ పెట్టిరంటే చాలా thank you అండి. అండ్ ఇక్కడ వచ్చేసి పాప అయితే వచ్చింది నా దగ్గరికి. నేనైతే ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నాను, మొత్తం ఎక్కడక్కడ సర్ది పెట్టేసుకొని. సో ఇలా ఇల్లు అయితే ఊడ్చిన తర్వాత అలా పాపను కొద్దిసేపు అయితే ఇలా ఏడిచిందండి. ఏడ్చిన తర్వాత అలా పడుకోబెట్టి పాలు అయితే తాపించేశాను. అండ్ ఇల్లు ఊకడం అయితే కంప్లీట్ అయికొచ్చింది ఫ్రెండ్స్. ఇల్లు ఊకిన తర్వాత వంట అయితే చేయాలి. కర్రీ ఏం చేయాలో మరి రైస్ అయితే పెట్టి కర్రీ ఏం చేయాలో ఫ్రిడ్జ్లో ఏమైనా వెజిటేబుల్స్ అయితే ఉన్నాయేమో చూడాలి. అండ్ పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది ఫ్రెండ్స్, చూడండి. అసలు ఒక్క పూట ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేకుంటే అసలు ఇల్లు అయితే ఒక డస్ట్బిన్లా అయిపోతుందండి. అసలు నాకు ఇల్లు ఎక్కడిదక్కడ ఉంటే మాత్రం అసలు నాకు ఒక్క నిద్ర కూడా పట్టదండి. సో నేనైతే ఇల్లు సర్దిన తర్వాతనే నేను ఇంకా ఏ పనైనా చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ అయితే వాష్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే రైస్ పెట్టేస్తే అయిపోతుంది అన్నట్టు. అండ్ సాల్ట్ వేసేసి రైస్ అయితే పెట్టేస్తున్నానండి. కర్రీ కోసం అయితే ఫ్రిడ్జ్లో అయితే పుంటికూర అయితే ఉంది. అండ్ నోరు కూడా ఏం బాగాలేదు, ఫీవర్గా ఉంది కదా అన్నట్టు పుంటికూర అయితే టేస్టీగా ఉంటుంది అన్నట్టు పుంటికూర చట్నీ అయితే చేసేసాను. మంచిగా గిచ్చేసుకొని అండ్ వాష్ చేసేసుకొని మంచిగా మిరపకాయలు అవి అయితే ఇలా మగ్గ పెట్టుకున్నానండి. దాంట్లో ఒక ఆనియన్స్ అయితే ఇలా కాల్చేసి అండ్ పుంటికూర చట్నీ అయితే చేసేసాను. సో ఫ్రెండ్స్, ఈరోజైతే ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. అండ్ మన వ్లాగ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చేయని వాళ్ళు అయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నా. చాలామంది వీడియో చివరి వరకు చూస్తున్నారండి, లైక్ చేయడం మర్చిపోతున్నారో మరి ఏమవుతుందో నాకైతే తెలియట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది మరొకరికి అందుతుందండి. సో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి పుంటికూర చట్నీ అయితే అండ్ మిక్సీలో వేసి మిక్సీ కొట్టేసిన తర్వాత ఇందులో జీలకర్ర వెల్లుల్లి అన్నీ వేసేసి చట్నీ అయితే మిక్సీలో ఆడించేయడం అండి. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 8:30 అలా అవుతుంది. బావ అయితే లేట్గానే అక్కడ నుంచి వచ్చినాక క్లినిక్ కూడా ఏం వెళ్ళలేదండి. సో ఇదే అండి ఈరోజు video. Thank you for watching. Bye.